హాయ్ అండి అందరికీ, welcome to Suji's VR Vlogs అండి. ఈ రోజు వచ్చి మేము చీరల వీడియో చేస్తున్నానండి. చీరలు Meesho నుంచి తీసుకున్నాను, చూపిస్తాను.
Meesho నుంచి ఆర్డర్ చేసిన శారీస్ అనమాట. ఇవన్నీ బడ్జెట్లో ఉంటుంది, 500లో చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫస్ట్ అయితే గ్రీన్ శారీ. శారీస్ అయితే క్లాత్ చాలా బాగుందండి. మీరు కూడా బడ్జెట్లో డైలీ వేర్కి అయితే తీసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. సో ఇక్కడైతే ఈ శారీ చూడండి, ఇదైతే party wear sari,
4 colours
fancy sari అనమాట. ఎక్కడైనా పార్టీస్కి వెళ్ళేటప్పుడు ఇది కట్టుకెళ్తే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఇది మల్టీ కలర్ చూసారు కదా, 4 కలర్స్ వచ్చేసాయి. పైన గ్రీన్, ఎల్లో, తర్వాత ఆరెంజ్, కింద పింక్ వచ్చేసింది. బోర్డర్లో అయితే ఇక్కడ చిన్న లేస్ అనేది ఇచ్చారు అండి. రిమైనింగ్ శారీ మొత్తం కూడా ప్లెయిన్గా ఉంది. సో ఇది ఒక్కటి హైలైట్ అనమాట. సో పళ్ళు పట్టుకో కూడా సేమ్ ఈ శారీ లాగానే ఉంటుంది. ఇది హ్యాండ్లూమ్ టైప్ శారీ. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇంకా బ్లౌజ్. సో ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి హ్యాండ్స్ వరకు అయితే ఇలా వర్క్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ అనమాట. సో దీనికి కూడా సో ఇక్కడ మనకి హ్యాండ్స్ ఎండింగ్లో అయితే ఇలా ఒక డిజైన్ ఇచ్చేసారు, ఇంతే. రిమైనింగ్ మొత్తం కూడా సేమ్ యాజ్ యూజువల్ శారీ ఎలా అయితే ఉంది అలాగే ఉంది. సో ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, 500లో వస్తుంది. మీరు కూడా దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Party wear and fancy sari
అండి. చీర అయితే ఇలా ఉంది, జాకెట్ అయితే ఇలా వచ్చేసేసింది. ఇలా శారీ అయితే ఇలా ఉందండి,
సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇది ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ కలర్ శారీ చూసారు కదా. సో ఇదైతే ఇది కూడా పార్టీ వేర్ శారీ అండి. మోడల్ వచ్చేసి బనారసి టైప్ మోడల్. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్. శారీ మొత్తం కూడా ఇలా జరీ వచ్చేసి ఇదే హైలైట్ అనమాట. శారీ మొత్తం కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది, పార్టీ వేర్ కి చాలా సూట్ అవుతుంది. సో ఇదైతే దీని కాస్ట్ వచ్చేసి 450 ప్లస్ ఉంటుంది. సో ఇదైతే మీరు పక్కా ట్రై చేయొచ్చు.
తాళ్ళు వచ్చింది,
ఇక్కడ పళ్ళుకి ఎడ్జెస్ లో ఇక్కడ ఇలా ఇచ్చేసారు లెగ్ ప్యాన్స్.
తాళ్ళు.
ఇది హైలైట్ అనమాట శారీకి. రిమైనింగ్ అంతా కూడా జరీ బోర్డరే, పైన కానీ కింద కానీ. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్. దీనికి కూడా హైలైట్ వచ్చేసి జరీ బోర్డర్. రిమైనింగ్ అంతా ప్లేన్ రెడ్ కలర్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ శారీ అనేది ట్రై చేయండి. తక్కువ కాస్ట్ అండ్ చాలా కాస్ట్ అండ్ 100% రికమెండ్ చేస్తున్నాం ఈ శారీ.
ఇదైతే పళ్ళు అండి, పౌచింగ్ వచ్చింది. ఇది చీర ఇలా వేసుకుంటే ఇలా వేసుకుని ఇది జాకెట్, ఇదిగండి జాకెట్ ఇలా అంచు వచ్చేసింది చేతులకి.
సో పళ్ళు పాట అయితే ఇలా వచ్చింది.
జాకెట్ అయితే ఇలా వచ్చేసిద్దండి. ఈ అంచు కూడా వచ్చిద్ది జాకెట్కి. పైన కూడా కొంచెం చిన్న అంచు ఇచ్చాడు. ఇదైతే శారీ అండి, ఇలా వచ్చేసింది. చాలా బాగుందండి, చాలా మెత్తగా కూడా ఉంది. ఇదండి చీర అంతా చూపిస్తాను చూడండి ఒకసారి.
ఇదిగోండి, చీర మాత్రం చాలా బాగుందండి అసలు. చాలా బాగుందండి శారీ ఇది. ఇదైతే బ్లాక్ శారీ అండి.
సో ఇది బ్లాక్ శారీ. శారీ మొత్తం కూడా ఇలా ఒక సార్ వచ్చేసింది రెడ్ కలర్ లో. అందుకనే మనకి బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా పళ్ళు పాటరి మొత్తం ఇలాగే ఉంటుందండి. సేమ్ ఇదే డిజైన్ తో ఉంటుంది శారీ అంతా. ఒకసారి చూద్దాం. సో ఇదైతే blouse piece, red colour georgette fabric అండి. శారీ కూడా జార్జెటే. సో ఇది చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ ఇదే అట్రాక్టివ్ అనమాట. బ్లౌజ్ అనేది కొంచెం ఇలా వర్క్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ మెటీరియల్ మొత్తం రెడ్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్ అయితే హైలైట్ అండి దీనికి. ఇది చాలా బాగుంది. సో శారీ మొత్తం చూసేయండి, మొత్తం ఇలాగే ఉంటుంది. పవర్లూమ్ శారీ ఇది టైప్ వచ్చేసి. సో డైలీ వేర్ కి చాలా బాగుంటుంది.
శారీ అంతే. ఇది వచ్చి పళ్ళు అండి.
ఇలాగా పళ్ళు దగ్గర మనకి లక్తాన్స్ ఇలా వచ్చేసాయి. సో ఇది కూడా చాలా బాగుంది.
ఇదైతే నేను శారీ వేసుకుని చూపిస్తానండి మీకు ఒకసారి. జాకెట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, జాకెట్ అయితే ఇలా వచ్చేసింది. ఇలా వచ్చేసింది అండి జాకెట్. శారీ అయితే ఇలా వచ్చేసింది. ఇలా ఉందండి. చీర మాత్రం చాలా బాగుందండి.
క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ అనమాట, సాఫ్ట్ క్లాత్, చాలా బాగుంది. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. సో ఇవి శారీస్ Meesho నుంచి ఆర్డర్ చేసినవి. సో ఇక్కడైతే శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ శారీస్ అనేవి Meesho నుంచి ట్రై చేయండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogs.
Bye అండి.